అందరికీ నమస్కారం అండి. కథా శీర్షికలోకి స్వాగతం. కథ పేరు తోటికోడళ్ళు. రచన శ్రీమతి రంగనాయకమ్మ గారు. ఆంధ్ర వారపత్రికలో 1957లో ప్రచురింపబడింది ఈ కథ. ఆవిడ రచనలను చదవడానికి నాకు అనుమతించిన శ్రీమతి రంగనాయకమ్మ గారికి నా ధన్యవాదాలు. చదువుతున్నది దేవి. ఇంకా కథలోకి వెళ్తే, చదువుతున్న సరస్వతి బాబు ఏడుపు విని తల తిప్పి చూసింది. తప్పటడుగులు వేసే బాబు గుమ్మం దాటలేకపోయాడు గామును. గడప మీద బోర్లా పడి ఏడుస్తున్నాడు. బాబుని తీయడానికి సరసు లేవబోయింది. కానీ ఏదో గుర్తొచ్చినట్టు తిరిగి కూర్చుని పుస్తకం అడ్డం పెట్టుకొని వారగా బాబుని చూడసాగింది. ఓ నిమిషానికి లేచి కూర్చుని పక్కగా పడిపోయిన బొమ్మని పొదివి పట్టుకుని రాగం తగ్గించి దిక్కులు చూస్తూ నెమ్మదిగా ఏడుస్తున్నాడు బాబు. ఎంతలో వంటగదిలోంచి విసురుగా వచ్చి బాబుని ఎత్తుకుంటూ, ఏమే అలా బొమ్మలా కూర్చోపోతే పిల్లాడు పడిపోయాడు కదా, కొంచెం తీయకూడదు? పసిబిడ్డాడు ఏడుస్తూ ఉంటే అలా ఊరుకోవడానికి ఎలా మనసొప్పుతోందో అంది కోపంగా కన్న. అది కాదత్తయ్యా, వాణ్ణి ఇప్పుడు సముదాయించబోతే అసలే రెచ్చిపోతాడని చూసి చూడనట్టు ఊరుకుంటే వాడే ఊరుకుంటాడని తీయలేదు. కానీ వాడి మీద నా కోపమా అంది సరసు సైకాలజిస్టులాగా. తప్పించుకోవడానికి కావాల్సినన్ని దారులు. అదే నీ బిడ్డైతే ఇవన్నీ ఆలోచించేదానివా? ఇష్టం లేక ఏదో చెప్పుకొస్తావే, వెధవేషాలు నువ్వును అంది కన్న బాబుని భుజం మీద వేసుకుని పచార్లు చేస్తూ. ఇదిగో నీకు అనేక సార్లు చెప్పాను అలా వెధవా గెదవా అనొద్దని. చెప్పేది వినిపించుకోకుండా ఎందుకలా మాటలు మిగులుతావు? మిగిలిన వాళ్ళంతా వెధవలైతే ఇక నువ్వేనా పునిస్త్రీగా రాజ్యమేలేది అంది సరసు తీక్షణంగా. కన్న కాస్త భయపడింది. మరేనమ్మా, నేనొక్కదాన్నే సుఖంగా బ్రతకాలని చూస్తున్నాను. ఏమిటో వెధవ అలవాటు, అలా మాటకి ముందు ఆ మొక్కే వచ్చేస్తుంది వెధవది. అయినా నా పిచ్చిగానే నా పిల్లాడు గురించి నీ మీద సాకులెందుకులే. అసలు ఆ ఏడుపు వినపడేటప్పటికీ అన్నం వారుస్తున్నాను, కానీ లేకపోతే నా పిల్లాన్ని నువ్వు అంటుకోవాలా అంది సమర్థించుకుంటూ. ఆ మాత్రం బుద్ధి ముందు లేకపోయింది గామున్ను మరి. వచ్చి రాగానే వెధవ పునిస్త్రీ అంటూ మొదలెట్టావు. అసలు నాకిష్టమైతే ముట్టుకుంటాను, లేకపోతే లేదు. దానికి నీ అథారిటీ ఏమిటి? అసలు నీ గురించి బామ్మతో చెప్పకపోతే అడుగు అంటూ రుసరుసలాడింది. అబ్బో ఎలాగో మరి, బామ్మ నా తలదీసి మొలేస్తుందేమో. అంతదాకా వస్తే నేను వదినతో చెప్పకపోతానా అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది కన్న బాబుతో.
సుమారు 12 గంటల సమయం. శాంతమ్మ ధనమ్మ చావిట్లో పడుకొని కబుర్లాడుకుంటున్న సమయం. నిప్పులు చెరిగే ఎండలో రయ్యమంటూ రిక్షాలో దిగింది సరస్వతి విసురుగా. వీధి గుమ్మంలోంచి రిక్షా ఆగడం చూసిన శాంతమ్మ లేచి వీధిలోకి రాబోయింది. సరస్సు లోపలికొచ్చింది. అత్తయ్య రాకుండా నువ్వు ఒక్కదానివే వచ్చావేమే అంది సరసు బామ్మ ధనమ్మ. సరసు మొహం చిట్లించుకొని ఊరుకుంది. ఈసారి శాంతమ్మ అడిగింది, ఏమ్మా అత్తయ్య రాలేదే అని. వస్తుందట అంది సరసు అంటి అంటనట్టుగా. మళ్ళా ఏమైనా పోట్లాడుకున్నారేమిటే అంది బామ్మ ధనమ్మ ఆశ్చర్యంగా. ఊరుకోండి అత్తయ్య, వాళ్ళేం చిన్నవాళ్ళ ఏమిటి చీటికి మాటికి పోట్లాడుకోవడానికి అంది శాంతమ్మ. కాకపోతే ఏమిటి మరి, దాని వైఖరి చూడరాదు, దెబ్బలాడే వచ్చిందిగా ఉన్నాం. అసలు నీ మూలానే వీళ్ళింత బరితెగించిపోయారమ్మా. ఏమే మాట్లాడవు, ఏమైనా అనుకున్నారా అంటూ బామ్మ మనవరాలి ముఖంలోకి చూచింది ప్రశ్నార్థకంగా. అవునా అన్నట్టు చూస్తోంది శాంతమ్మ కూడా కూతుర్ని. మీరేదో పోట్లాట అంటారు కానీ మరి అది నన్ను అస్తమాను ప్రతి మాటకి వెధవ వెధవ వేషాలు నువ్వును అని అంటుందే మరి. అలా అనొద్దని చెప్పండి దానికి అంది నేలచూపులు చూస్తూ భయంగా సరసు. అవ్వ, దానికేం పోయే కాలమే వెధవ మాటలు అనడానికి, రాని కనుక్కుంటాను అంది బామ్మ బుగ్గలు నొక్కుకుంటూ. ఆవిడకి చిన్నప్పటి నుంచి అలవాటే కదే, ఏదో సమర్థించుకోవాలే కానీ ఈ మాత్రానికే ఇలా వచ్చేయడం తప్పు కాదు అంటూ మందలించింది శాంతమ్మ కూతుర్ని. ఎంతలో ఝుమ్మని జట్కాలో దిగింది కన్న బాబుతో. అదిగో అది వస్తోందిగా ఉన్ను అంది బామ్మ కళ్ళు చికిలించి వీధి గుమ్మం వైపు చూస్తూ. కన్న లోపలికొచ్చి బాబుని మంచం మీద పడుకోబెట్టి శాంతమ్మ దగ్గరకు వచ్చి కూర్చుంది. సరసు మొహం తిప్పుకుంది. ఏమే సరసుతో కలిసి రాలేదే అంది బామ్మ కూపీ తీస్తున్నట్టు. మీకు ఆవిడ చెప్పలేదు అంది కన్న. దానికేం గాని ఇద్దరు పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇంకా ఒకళ్ళనొకళ్ళు అనుకోవడం ఏం బాగుంటుంది కన్నా, నీ అలవాటు కొంచెం తగ్గించుకోవాలి మరి అంది సమర్థిస్తున్నట్టుగా శాంతమ్మ. కొంచెమేమిటి, అంతా తగ్గించుకోవాలి అంది బామ్మ కోపంగా. కాదొదినా, నేనేదో నోరు జారి అన్నానే అనుకో, దానికే పరిగెత్తుకు రావాలా? అసలు ఇదేం చేసిందో చెప్పలేదన్నమాట. పిల్లవాడు గడప మీద బోర్లా పడిపోయి ఏడుస్తుంటే వాణ్ణి ముట్టుకో అన్నా ముట్టుకోలేదే, ఆ కోపంలో అనేశాను అంది కన్నా ఖరారుగా.
కాదమ్మా, నేను అసలు వాడిని ఎందుకు తీయలేదంటే. చాలే ఊరుకొందరు, నేర్చారు అయిన దానికి కాని దానికి తగు పెట్టుకొని. ఊళ్ళో పుట్టిల్లు కదా అని చిల్లరా మల్లరా రిక్షాలకి జట్కాలకి పోసి రావడం నేర్చారు. నామూలానే మీరు చెడిపోతున్నారని మీ అన్నయ్య అంటున్నారు కన్నా. ఇవాళ ఊళ్ళో లేరు, కానీ ఉంటే మిమ్మల్ని ఇద్దరిని కేకలేసేవారే తెలుసా అంది శాంతమ్మ. కన్న ఏదో చెప్దామనుకుంది, కానీ భయపడి ఊరుకుంది. సరస్సు కూడా తల తిప్పి కూర్చుంది. బామ్మ అందుకుంది. లోకంలో అందరికీ పిల్లలున్నారు, అంతా కాపురాలు చేసుకుంటున్నారు, కానీ మీకులాగా కొట్లాడుకునే తోటికోడళ్ళు ఎక్కడా ఉండరర్రా. మరీ మీరిపోతున్నారు. ఎవరైనా వింటే అవ్వా ఏమనుకుంటారు? పోట్లాటలు వాళ్ళమ్మా అని అనుకోరు. మీకు బుద్ధి లేకపోతే మాకు లేదా అంటారు. నేను నలుగురు తోటికోడళ్లతోనూ ముగ్గురు ఆడబిడ్డలతోనూ కాపురం చేశానే కానీ మీలా వెలగబెట్టాను? మీ అత్త లేదు, మీలో మీకు పడక అఘోరిస్తున్నారు. అసలు ఆనాడే చెప్పా, వినిపించుకున్నారా నా మాట? వీళ్ళిద్దరినీ వేరే వేరే ఇద్దామని చెవిని ఇల్లు కట్టుకొని పోరా. వింటేగా వాడు పాపం అభం శుభం ఎరగని ఆ అన్నదమ్ములకి చెల్లెల్ని కూతుర్ని కట్టబెట్టాడు. వాళ్ళనేం వేపించుకొని తింటున్నారో వీళ్ళిద్దరూ కలిసి. అబ్బా ఊరుకొందు అంది సరసు బామ్మ దగ్గర చనువు కొద్దీ. బామ్మ కస్సుమంది. ఏం ఊరుకోవాలే, ఇన్నాళ్ళు ఇలా ఊరుకోబట్టేగా మితిమీరారు, మళ్ళా ఎదురింపు కూడానా? కింద మీద పడుతూ అక్కడే పడి ఉండక ఇక్కడికి ఎగేసుకొస్తారెందుకు? ఊళ్ళో ఉన్నందుకు బాగానే ఉంది మీ వరస. హాయిగా ఇద్దరు చిన్న పని పెద్ద పని చేసుకొని కళకళ్లాడుతూ ఉండేదానికి కీచులాటలెందుకే అంటూ అర్ధగంట సేపు గదమాయించింది బామ్మ. కన్నగాని సరసుగాని ఏమీ చెప్పలేకపోయారు. వాళ్ళిద్దరూ ఏడాది కిందటి వరకు మేనత్త మేనకోడళ్ళు, ఇప్పుడు తోటికోడళ్ళు కూడాను. అతి చిన్న విషయం మీద తగువు పెట్టుకోవడం, దాన్ని పెద్దది చేసుకుని మాట మాట అనుకుని పుట్టింటికి బయలుదేరడం, తప్పున వాళ్ళ చివాట్లు తిని సాయంత్రానికి ఇంటికి రావడం పరిపాటైపోయింది. కానీ ఈసారి తగులో ఎవరిది తప్పు అని బామ్మ గాని వదిన గాని ఆలోచించకుండానే ఇద్దరినీ కేకలేశారు. వదిన తన పక్షం అనుకునే కన్న నిరుత్సాహపడింది. అకస్మాత్తుగా బామ్మ మారిపోయేసరికి తన అభిప్రాయం మార్చుకుంది సరసు. వెళ్ళొస్తాను వదిన అంటూ లేచింది కన్న. కాసేపు ఉండండమ్మా, కాఫీలు తీసుకుని వెళ్దురు గాని అంది శాంతమ్మ. వాళ్ళింటికి వాళ్ళని పోని వెళ్ళి తాగుతారులే అంది బామ్మ. అయ్యో ఉండండి అత్తయ్యా, ఏదో చిన్నతనం, వాళ్ళకేం తెలుస్తుంది వివరం. తప్పమ్మా, అలా పోట్లాడుకోకూడదు, జాగ్రత్తగా వెళ్ళండే మరి అంది శాంతమ్మ. కన్న వీధిలోకి పోయే రిక్షాను పిలిపించింది. లోపలికొచ్చి బాబుని భుజాన్ని వేసుకుని వెళ్తాం వదినా, వెళ్తున్నామే అమ్మా అని చెప్పి రిక్షాలో కూర్చుంది. వెళ్ళండి వెళ్ళండి, మళ్ళీ మా గడప తొక్కకండి, మేం తీసుకొచ్చేదాకా అంది బామ్మ వీధి గుమ్మంలోకి వస్తూ. ఎక్కు సరసు వెళ్ళి అంది శాంతమ్మ కూతురుతో. చేసేది లేక సరసు చాలా ఇబ్బందిగా వెళ్ళి ఓ మూలగా ఒదిగి కూర్చుంది రిక్షాలో. రిక్షా కదిలిపోయింది. వచ్చేస్తున్నా అత్తయ్యా, వడ్డించేయి అంది సరసు తలదువ్వుకుంటూ వంటగదిలోకి వినపడేలాగా. మగాళ్ళిద్దరూ భోంచేసి వెళ్ళిపోయాక కూర్చున్నారిద్దరు. అబ్బా ఉప్పు ఎక్కువైపోయిందే అంది సరసు. మరి మన మగవాళ్ళకి తక్కువ వేస్తే పనికిరాదని కొంచెం తగలనిస్తున్నానే, అంతెక్కువైందా? నీకు అనేక సార్లు చెప్పాను కొంచెం తగ్గించకూడదు. నా వంటనాడు ఉప్పు తక్కువైంది అంటున్నారా వాళ్ళు? నీ ఇష్టం వచ్చినట్టే వండుకో, ఈ కూడి తినకపోతేనే అంటూ రుసరుసలాడుతూ చెయ్యి కడిగేసుకుని కంచం తీసేసింది సరసు. కన్న తెల్లబోయి తేరుకునేసరికి అంతా అయిపోయింది. ఏమిటో దీనికింత విసురు అనుకుంది. పుట్టింటి వాళ్ళు పెట్టిన చివాట్లు ఇంకా జీర్ణమే పోలేదేమో, అందుకే తగువు పెరగలేదు. చాలా చిన్న విషయాల మీద అభిప్రాయాలు పడడం, మళ్ళా 8 రోజులకి కలిసిపోవడం. అత్తయ్య, బాబుకి వాచి ఎలా అందింది? నువ్వుగానే ఇచ్చావా అంది సరసు వాచీని పరీక్షించుతూ ఆతృతగా. ఏమైంది? పరుపు మీద కూర్చున్నాడు కదా అని దెబ్బ తగలదులే అని ఇచ్చానే అంటూ దగ్గరకు వచ్చింది కన్నా. అఘోరించాల్సింది, పరుపు మీద నుంచి కిందకి విసిరేశాడు గావున్ను. అద్దం బద్దలైంది. బాగా పనిచేయడం లేదని డ్రాయర్ మీద పడేసి వెళ్ళిపోయారు. నన్నేం కోపడతారో, చిన్న వెదవకి ఆడుకోవడానికి ఇవ్వడానికి వాచియే దొరికిందా? దెబ్బ తగలదులే అనుకున్నానే, విసిరి పారేస్తాడని అనుకున్నానా? అనుకోవు, నీకే, నువ్వు బాగానే ఉంటావు, నాకొస్తాయి చివాట్లు. నీదంతా చోద్యం. పసివెదవ చేసిన దానికి ఎవరైతే మటుకు ఎందుకు తిడతారు? తిడతారనకపోతే నీకంత తిట్టాలనుంటే నువ్వే తిట్టరాదు. ఏదో తెలియక ఏడ్చానులే వెధవ పని. ఛీ, నీ గుణం నువ్వు పోనిచ్చుకోవు. చేసినవన్నీ ఇలాంటి పనులు, పైగా నిష్ఠూరాలు. చివాలన వెళ్ళిపోయింది సరసు. హరి శ్రీరామచంద్ర, పిల్లల్ని గంటాం గాని రాతల్ని గంటామా? మా ఇంట వంట ఇంటి వెనకాల ఉన్న వాళ్ళందరికీ కూడా లేవి ఈ జగడాలు. తులసమ్మ కడుపున దురదకొండ పుడుతుందట. పిదపకాలం పిదప బుద్ధులు. హవ్వ హవ్వ అంటూ బామ్మ తనకి చెరొక వైపున కూర్చున్న తోటికోడళ్లను చూసి ఏకధాటిగా అరగంట సేపు ఆశ్చర్యపోయేసింది. ఇంతలో బామ్మ కొడుకు కన్న అన్న సరసు నాన్న అయిన విశ్వనాథం గారు వీధిలోంచి వస్తూనే, ఏమమ్మా ఎప్పుడొచ్చారేమిటి అని ప్రశ్నించారు తోడి కోడళ్ళని. తను చెప్తుందంటే తను చెప్తుందని తోటికోడళ్ళిద్దరూ ఊరుకున్నారు. వాళ్ళెక్కడ చెప్తారర్రా, నీ పిచ్చిగాని మళ్ళా కీచులాడుకున్నారట. దిగుమతి అయ్యారు. ఇక ఊరుకుంటే లాభం లేదు. హవ్వ, ఎవరైనా వింటే ఎంత అప్రదిష్ట. వీరి తగువులకేదో పరిష్కారం చెయ్యి అని పరిచయం చేసింది పరిస్థితిని బామ్మ. విశ్వనాథం గారు పడక కుర్చీలో కూర్చుని, ఏ అమ్మ కన్నా, మీకు అసలు పోట్లాట్లు ఎందుకు వస్తున్నట్టు అన్నారు ముందుకు వంగి చెల్లెల్ని చూస్తూ. మేమసలు పోట్లాడుకోవడమే లేదే అంది కన్న చిత్రంగా. ఆ అమ్మా, ఎంతకైనా తగుదువే, అసలు పోట్లాడుకోవడంలా ఆటలాడుకుంటున్నారా అమ్మా అంది బామ్మ కోపంగా. ఈసారి విశ్వనాథం గారు పోజు మార్చి పద్ధతి మార్చి అడిగారు కూతుర్ని. ఏం సరసు, నువ్వు అత్త ఎంతో స్నేహంగా ఉండడంలా అని. సరసు చిన్నబోయింది. అది కాదు నాన్న, వాచిపోయినందుకు కోప్పడ్డానని తనే వచ్చేసింది ముందు అంది. అది వచ్చేస్తే పోనీ, నువ్వు ఉండకపోయావా? ఒరేయ్, ఇద్దరిలోనూ ఉందిరా కొంటితనం. ఇప్పుడు ఇలాగే ఉంటారు కానీ ఇప్పటి నుంచి మళ్ళా మొదలెడతారు. అసలు ఈ పొగటి వేషాలు సాగనివ్వకుండా చూడాలి అంది బామ్మ కసిగా. నలుగురిలోనూ పేరు పడిపోవడానికి కానీ వీళ్ళకేం గుణమో. అత్త ఆడబిడ్డల సాయం ఎలాగూ లేదు. వీళ్ళిద్దరూ కలిసి ఉంటారనుకుంటే ఇలా తయారయ్యారు. ఏం చేస్తాం, కర్మ. రోజు ఇలా పోరులాడడం మాత్రం బాగుందేమిట్లేండి. నూరేళ్లున్నా చావు తప్పదు, వెయ్యేళ్లున్నా వేరు తప్పదు. ఏదో పరిష్కారం చేస్తే మంచిదేమో అంది అప్పటి వరకు మౌనంగా కూర్చున్న శాంతమ్మ. హా, ఆడగుణం పోనిచ్చుకున్నావు కాదే. సరే, ఈడు వచ్చిన వాళ్ళకు కూడా ఎంతకని చెప్తాం, వాళ్ళకి తెలుసుండాలి. కానీ ఒకవైపున చెల్లెలు, ఒకవైపున కూతురు, వీళ్ల తగువులు తీర్చే కంటే వేరే ఉంచేయడమే మంచిది. అయితే ఆ అన్నదమ్ముల్ని కనుక్కొని చూస్తాను. పండంటి సంసారాన్ని విడదీయడం అంటే వీళ్ళకి చీమ గుట్టినట్టు కూడా లేదన్నమాట అంటూ విశ్వనాథం గారు విసురుగా కుర్చీలోంచి లేచి పచార్లు చేయసాగారు. ఆడవాళ్ళంతా కలిసి ఉంటే ఎంత అండ, ఎంత సాయం రేపటి నుంచే తెలిసొస్తుంది. కష్టం వచ్చినా ఒంటిపిట్ట రాకాసుల్లాగా చస్తారు. కాస్త ఒంట్లో బాగా లేకపోయినా తప్పదు కదా. అదే కలిసి మెలిసి ఉంటే ఆఖరికి తలంటు పోసుకోవాలంటే కుంకుడుకాయ రసం పోసే వాళ్ళు కూడా ఉండరు కదా. అయ్యో రామా, ఒకరి పడ ఒకరికి పడదు కదా అంటూ గొణుక్కుంది స్వగతంగా పరగతంగా బామ్మ. అదే అదే తెలిసొస్తుంది, అనుభవాన్ని మించిన మందు లేదు అన్నారు విశ్వనాథం గారు కోపంగా. తోటికోడళ్ళు తెల్లబోయారు. సరస్సును అడుగుతాను కలిసే ఉందామని అని కన్నా అనుకున్నప్పుడే అత్తయ్యని అడగాలి అనుకుంది సరస్వతి. కథ సమాప్తం. మరొక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you very much my dear friends.